నమస్కారం. మన దేశంలో అంతగా ప్రచారం పొందని కానీ అద్భుతమైన శక్తి విశేషాలు కలిగిన ఒక పురాణ శివాలయం గురించి ఇప్పుడు తెలుసుకుందామా? అదే తమిళనాడులోని తిరువేంగాడులో ఉన్న శ్రీ శ్వేతారణ్యేశ్వరర్ ఆలయం. సాధారణంగా శివాలయాలు శివుడికే అంకితమవుతాయి. కానీ ఈ ఆలయం నవగ్రహాలలో ఒకటైన బుధుడికి ప్రధాన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. చంద్రుడు కుమారుడైన బుధుడు ఇక్కడ తపస్సు చేసి శివుడు ఆశీస్సులు పొందాడు. అందుకే విద్య, జ్ఞానం మరియు మంచి మాట తీరు కోసం భక్తులు ఇక్కడ బుధుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఇక్కడ శివుడిని మూడు రూపాలలో దర్శించుకోవచ్చు. వాటిలో అత్యంత ఉగ్రమైన రూపం అఘోరమూర్తి. ఇతర దేవాలయాల్లో కనిపించే ఆనంద తాండవంకు భిన్నంగా ఇక్కడ నటరాజస్వామి భయంకరమైన RudraTandavam ఆడుతున్న రూపంలో దర్శనమిస్తారు. ఈ ఉగ్ర రూపం మరొక చోట చూడటం చాలా అరుదు. ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం రాత్రి అఘోరమూర్తికి ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. ఈ పూజలో పాల్గొంటే దుష్ట శక్తులు, భయాలు మరియు శత్రు సమస్యల నుండి రక్షణ లభిస్తుందని భక్తులు బలంగా నమ్ముతారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఒక చోట మూడు పవిత్ర కోనేర్లు ఉన్నాయి. అందుకే దీనిని TriveniTheertham అని పిలుస్తారు. ఈ కోనేర్లలో స్నానం చేయడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. అవి అగ్నితీర్థం, సూర్యతీర్థం మరియు చంద్రతీర్థం. స్థల పురాణం ప్రకారం ఈ మూడు కోనేర్లలో స్నానం చేస్తే అన్ని రోగాలు, దోషాలు మరియు కర్మ సంబంధిత సమస్యలు తొలగిపోతాయట. ఈ క్షేత్రం త్రివృక్ష క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. శివుడు ఇక్కడ రావి, మోదుగ మరియు బిల్వ అనే మూడు పవిత్ర వృక్షాల కింద దర్శనమిస్తాడనమాట. అందుకే దీనిని శ్వేతారణ్యం అని కూడా పిలుస్తారు. ఈ అద్భుతమైన విశేషాలు కలిగిన శ్రీ శ్వేతారణ్యేశ్వర్ ఆలయం గురించి చాలా మందికి తెలియదు. మీరు నవగ్రహ యాత్ర లేదా శివాలయం దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ పవిత్ర క్షేత్రాన్ని తప్పక దర్శించండి. RudraTandavam చేసే శివుడి ఉగ్ర రూపాన్ని, ఒకే చోట ఉన్న మూడు పవిత్ర తీర్థాల మహిమను తెలుసుకున్న తర్వాత మీకు కూడా తిరువేంగాడు ఆలయం దర్శనం చేసుకోవాలనిపించిందా? మీ ఆధ్యాత్మిక ప్రయాణాలకు స్ఫూర్తినిచ్చే మరిన్ని ప్రత్యక్ష క్షేత్రాల గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ శివుడిని కోరుకుంటున్నా. నమస్తే.